ఇక ఇదిలా ఉంటే రాష్ట్రంలో ప్రత్యామ్నాయం తామే అంటున్నారు కేటీఆర్. ఎన్నికల్లో ముప్పై ఎనిమిది శాతానికి పైగా ఓట్లు మాకే వచ్చాయని తెలిపారు. అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్ కు పరిమితమైన పార్టీ ప్రతిపక్షం ఎలా అవుతుందని అటు Bandi Sanjay ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను పెట్టలేదు. ఒక్క ఎంపీ సీట్ లేని పార్టీ ప్రధాన ప్రతిపక్షం ప్రత్యామ్నాయం ఎలా అవుతుందంటున్నారు Bandi Sanjay. స్థానిక ఎన్నికల్లో ప్రత్యామ్నాయంగా తమకు ప్రజలు పట్టం కడతారంటున్నారు కేంద్ర మంత్రి.
మాదే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అంటున్నాడు. ప్రతిపక్ష నేత ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుసా? ప్రతిపక్ష నేత ఎప్పుడైనా మా ప్రతిపక్ష నేత హౌస్ పోయి మొత్తం కాంగ్రెస్ పార్టీ విధానాలు మొత్తం ఎండగడుతూ ఇవాళ ప్రశ్నిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రతిపక్ష నేత ఎవరు? ఏడున్నాడు? ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చిండా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు కష్టాల్లో ఇబ్బందుల్లో ఉంటే ఏ రోజునచ్చా ఏ రోజున వచ్చి భరోసా కల్పించిండా, పరామర్శించిండా, ఎప్పుడైనా వచ్చిండా? ప్రతిపక్ష నేతనే ఫామ్ అవసరం అసెంబ్లీకి వస్తాడు, కనబడకుండా పోయిండు, ఫామ్ హౌస్ పరిమితమైండు. మీరు ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఎట్లయితుంది? వీళ్ళు ప్రతిపక్ష పార్టీ ఎట్లయితుంది? కంటోన్మెంట్లో సిట్టింగ్ సీట్ ఓడగొట్టుకున్నారు బీఆర్ఎస్ పార్టీది. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీట్ ఓడగొట్టుకున్నారు. మీది ప్రధాన ప్రతిపక్షం ఎట్లయితుంది? ప్రత్యామ్నాయం ఎట్లయితుంది మీది?